గోదావరి ప్రాంతం అదే మరి సూర్యలంక బీచ్లు కూడా పూర్తిగా డెవలప్ చేయడానికి ముందుకు పోతాం ఈరోజు మీరు ఒకసారి చూస్తే పద్నాలుగు పంతొమ్మిది చేసిన ఎంఓయ్యూలు అన్నీ పోయినాయి అందరూ పారిపోయారు మళ్ళీ ఇప్పుడు పిలిచాం ఒక నలభై మంది వచ్చారు ఇప్పుడు నేనుండే ఇక్కడుండే మీ అందరిని ఒకటే కోరుతున్నా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆంటర్ప్రినర్ తయారు కావాలని అది టూరిజంలో కావచ్చు ఇండస్ట్రీలో కావచ్చు అగ్రో ప్రాసెసింగ్ కావచ్చు ఎంఎస్ఎంఈ కావచ్చు నేను ఎప్పుడు చెప్పేవాడిని ఉద్యోగం కోసం తాపత్రయపడడం కంటే ఉద్యోగాలు ఇచ్చే శక్తి మీకు రావాలనేది నా కోరిక దానికోసం పనిచేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా అలాంటి రావాలంటే టూరిజంలో చాలా అవకాశాలు ఉన్నాయి దానికి మనం నాంది పలకాల్సిన అవసరం ఉంది పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఐదేళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది నూట అరవై ఏడు కోట్లు అంటే ఏ మూలకు సరిపోతుందో అర్థం కాని పరిస్థితి ఇంకొక పక్కన ఆ రోజులో పదకొండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు ఐదు వందల మందికి కూడా ఉద్యోగాలు రాని పరిస్థితి ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ చేస్తాం ఐకానిక్ టూరిస్ట్ సెంటర్ని శ్రీశైలం అఖండ గోదావరి సూర్యలంక ఇవన్నీ కూడా స్పెషల్ టూరిస్ట్ సెంటర్స్ కింద అభివృద్ధి చేస్తాం డెస్టినేషన్ డెవలప్మెంట్ కోసం కూడా ముందుకు తీసుకెళ్తాం అరకు లంసంగి ఇప్పుడే చూపించారు బెలూన్ ఫెస్టివల్ అరకులో పెట్టాం వన్ ఆఫ్ ది మోస్ట్ అట్రాక్టివ్ ఫెస్టివల్స్ అన్ని కండక్ట్ చేశాం కోట మీరు చూస్తే దేశంలో ఎక్కడా లేనటువంటి బ్యూటిఫుల్ ప్లేస్ అది అలాంటివన్నీ మనం డెవలప్ చేసుకోగలిగితే చాలా భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ ఈ ప్రభుత్వ విధానం ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్లో చెప్పాలనుకున్నాను చాలా రోజులను జరుగుతున్నారు టూరిజానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇమ్మని అందరూ కోరుకుంటున్నారు ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నా టూరిజానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తున్నాం ఇప్పుడే మా మంత్రికి మా సెక్రటరీకి చెప్తున్నాను తొందరలోనే ఒక ప్రత్యేకమైన పాలసీ కూడా రూపకల్పన చేస్తాం హోటల్ ఇండస్ట్రీ కూడా చెప్తున్నా మీ మీద దాడులు ఉండవు మీరు కూడా చేయాల్సిన పని సిన్సియర్గా చేయండి నీతి నిజాయితీగా చేయండి ఆశపడకుండా చేయండి పక్క రాష్ట్రంలో ఒంటి గంట వరకు ఉంటే హోటల్స్ అన్ని ఇక్కడ పది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చి పోలీసులు లేనిపోని సమస్యలు క్రియేట్ చేస్తున్నారు ఇంత మునిపే జీవో ఇచ్చాను టూరిజం కోసం పన్నెండు గంటల వరకు హోటల్స్ రన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తాం అదే సమయంలో మీరు ఎవ్వరూ భయపడక్కర్లేదు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మాత్రం ఉండడానికి వీల్లేదు ఎక్కడ కూడా గంజాయి ఉండదు లేకపోతే డ్రగ్స్ ఉండవు ఒకవేళ ఎక్కడన్నా డ్రగ్స్ ఉంటే మాత్రం అదే లాస్ట్ డే అవుతుంది మొత్తం సీసీటీవీ కెమెరాలు కూడా ఎక్కువ పెడుతున్న రాష్ట్రం మొత్తం యాంటీ సోషల్ ఎలిమెంట్ ఎవడైనా ఇంట్లో నుంచి బయలుదేరి వస్తే అతన్ని ట్రాక్ చేసే మెకానిజం కూడా పెట్టి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం అదే సమయంలో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి టూరిజాన్ని ప్రమోట్ చేయడానికి పూర్తి స్వేచ్ఛనిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు తీసుకుంటాం మనం ఇచ్చే డబ్బులు పెడతాం పీపీపీ మోడల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇంకా ముందుకు పోగలిగితే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా తీసుకొని ఇప్పుడు కొత్తగా మీరు చూస్తే ఎయిర్ బిఎన్బి ఇల్లు వెళ్ళది గెస్ట్లు వాళ్ళు తీసుకొస్తారు ఆ ఇంట్లో ప్రొఫెషనలిజం ఇద్దాం ఇప్పుడు ఇల్లు కట్టారు మంచి ఇల్లు ఆ ఇంట్లో ఎవరు లేరు మీరు ఎవరికి ఇవ్వరు దీనివల్ల ఇల్లు కూడా చెడిపోతుంది అలాంటి ఒక ఇల్లు కూడా మీకు ఒక ఆస్తి కింద ఒక భూమే కాదు ఒక ఫ్యాక్టరీయే కాదు ఒక హోటలే కాదు ఇల్లు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఉంటుంది మా సెక్రటరీ కదా చెప్పి ఇలాంటి వ్యవస్థలు చాలా ఉన్నాయి బ్రింగ్ దెమ్ యాజ్ పార్ట్నర్స్ గ్రామీణ ప్రాంతాల్లో వారసత్వంగా వచ్చిన ఇంట్లో బ్యూటిఫుల్ హౌసెస్ ఉన్నాయి ప్రపంచం మొత్తం బిల్డింగ్లో ఉండి ఉండి అలవాటైపోయి ఇప్పుడు బోరు కొట్టి పల్లెటూరులో పల్లెటూరి వాతావరణం చూడాలని చెప్పి చాలా మందికి ఉంది అలాంటప్పుడు మంచి ఇల్లుగానే అక్కడ ఉంటే నేరుగా టూరిజానికి వచ్చే అవకాశం ఉంటుంది అలాంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే అవకాశం వస్తుంది దీంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈ రోజు నుంచి మేము అడుగుతున్నాం వితిన్ ఫిఫ్టీన్ డేస్ అక్టోబర్ లోపల మేము ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చి మేము ఏమేమి బెనిఫిట్స్ ఇస్తామో మీ అందరికి అనౌన్స్ చేస్తాం ఆ తర్వాత మీ బాధ్యత మీరు ఏ ఏ ప్రాజెక్టులతో ముందుకు వస్తారా మీరు రండి హోటల్స్ కడతారా ముందుకు రండి కట్టిన వాళ్ళు మీరు కొలాబరేషన్స్ పెట్టుకుంటారు చైన్ ఆఫ్ హోటల్స్ రన్నింగ్ కోసం అవన్నీ కూడా అదే మరి ట్రావెల్లో వస్తారా లేకపోతే దీనివల్ల మీరు టూరిజం వల్ల చాలామందికి ఉపాధి వస్తుంది ట్రావెలింగ్ అక్కడ పనిచేసే వాళ్ళు టూరిజం స్పాట్స్ లేకపోతే కళాకారులకి ఇలాంటివి వేరియస్ ఎంప్లాయ్మెంట్ వచ్చే పరిస్థితి వస్తుంది అవన్నీ కూడా కెపాసిటీ బిల్డింగ్ స్కిల్ అప్గ్రేడేషన్ చేయమని డిపార్ట్మెంట్కి చెప్పాను దీంట్లో బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ కంట్రీలు ఏమున్నాయో అవన్నీ తీసుకొచ్చి దీనికి కూడా ముందుకు పోతారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నెంబర్ ఆఫ్ రూములు పెంచుకోవాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలో మీరు చూస్తే మూడు వేల మూడు వందల నలభై రూములే ఉన్నాయి హైదరాబాద్లో మూడు నాలుగు హోటల్స్లో ఉంటాయి ఇన్ని రూములు అన్ని రూములు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఒకప్పుడు హైదరాబాద్లో కూడా నేను ఫస్ట్ ప్రారంభించినప్పుడు ఒకే హోటల్ జీవీకే నేను ఆ రోజు ఏది పెట్టాలన్నా అక్కడికే పోయేవాళ్ళం అక్కడి నుంచి ప్రారంభిస్తే ఇప్పుడు కొన్ని వందల హోటల్స్ వచ్చాయి కొన్ని వేల రూమ్స్ వచ్చే వచ్చే పరిస్థితి వచ్చింది రేపు రాష్ట్రంలో కూడా విశాఖపట్నం కావచ్చు అమరావతి కావచ్చు తిరుపతి కావచ్చు గోదావరి జిల్లాలు కానీ అన్ని జిల్లాల్లో ఇది పెద్ద ఎత్తున తీసుకుంటాం దీన్ని భారీ స్థాయిలో డెవలప్మెంట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవి చేసేటప్పుడు నేను ఇప్పటికే ఆధ్వన్లో చూశాను ఇప్పుడే వంద కోట్ల రూపాయల పెట్టుబడితో ఫైవ్ స్టార్ హోటల్ విమల రేజెన్సీ ఎన్ఆర్ఐ వాళ్ళు వాళ్ళ ఊరు డెవలప్మెంట్ చేయడం కోసం మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు నిర్మించిన ఫైవ్ స్టార్ హోటల్ రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు కల్పించే పరిస్థితి వస్తుంది కనీసం పోతే ఒకప్పుడు ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి వచ్చేయాలని ఉండేది కనీసం ఇప్పుడు ఒక రాత్రి అక్కడ ఉండే వస్తూ కల్పించినటువంటి ఆ విమల రెజెన్సీ మేనేజ్మెంట్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ ఇది ఒక అవకాశం కంగ్రాచులేషన్స్ అమ్మ మనస్ఫూర్తిగా అభినందనలు పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఇది ఒక అవకాశం అలాంటి వాళ్ళందరూ ముందుకు రండి ఇది రేట్ ఆఫ్ రిటర్న్స్ కూడా బాగుంటాయి మళ్ళీ ఒకసారి చెప్తున్నా టూరిజంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది టూరిజంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం వస్తుంది టెక్నాలజీ బాగా హ్యాండీగా తయారైంది ఒకప్పుడు నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడితే అందరూ నేను చేశారు తిండి పెడుతుందా అని మాట్లాడారు ఇప్పుడు సెల్ ఫోన్ అనేది తిండి పెట్టడం కాదు సెల్ ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేం భార్య లేకపోతే భర్త ఉంటుంది భర్త లేకపోతే భార్య ఉంటుంది కానీ సెల్ ఫోన్ లేకపోతే ఇద్దరూ ఉండలేరు ఆ పరిస్థితికి వచ్చాం ఇట్ ఈస్ ఎసెన్షియల్ కమాడిటీగా తయారైంది దాంట్లో కూడా ఒక ఇది ఉంది సెల్ ఫోన్ ఉంటే వర్చువల్గా అన్ని పనులు మీరు చేసేసుకోవచ్చు అది మీకు క్యాష్ కావాలన్నా జనరేట్ చేస్తుంది లేకపోతే వీసా కావాలన్నా అందులో ఉంటుంది నాలెడ్జ్ కావాలని అందులో ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ నాలెడ్జ్ ఎకానమీలో టెక్నాలజీ చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది దీనికోసం నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా ఈ నాలెడ్జ్ ఎకానమీలో ఏ విధంగా ముందుకు పోవాలో దాన్ని ఉపయోగించుకొని మనం ముందుకు పోగలిగితే మొన్న మీరు ఇక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా నేను చూశాను మూడు రోజుల్లో నాలుగు లక్షల మందిని ఎన్యూమరేట్ చేయగలిగాం మేము పదహారు వందల టీంలు వెళ్ళాయి త్రీ డేసే టైం ఇచ్చాను ఇంటింటికి వెళ్ళారు ఎన్యుమరేట్ చేశారు మా దగ్గర పాత డేటా ఉంది కంపేర్ చేశాం ఫోన్ నెంబర్లు తీసుకున్నాం నిన్న నాలుగు లక్షల మందికి ఆరు ఆరు వందల రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం డీబీటీ ద్వారా నేను అందజేశాను ఇప్పటికి చాలా వరకు చేరిపోయాను రేపు మళ్ళీ ఎల్లుండు అందరికి ఒక ఐవీఆర్ఎస్ మెసేజ్ పంపించి చేరిందా లేదా కనుక్కొని దానిపైన ఫైనలైజ్ చేస్తున్నాం మండే ఒక మీటింగ్ పెట్టుకొని సమింగ్ అప్ చేస్తున్నాం కొంతమంది మాకు చేరలేదంటే అవి కూడా తెప్పిస్తే పదమూడు వేల అప్లికేషన్లు పదకొండు వేల మంది ఇండ్ల దగ్గర లేరు ఎక్కడికో బయట వెళ్ళారు అవి కూడా తెప్పించి మళ్ళా ఒకసారి ఫైనలైజ్ చేశాం నేను ఒకే మాట చెప్పాను లాస్ట్ మైల్లో ఉండే చివరి వ్యక్తికి న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి నేను వెళ్ళనని చెప్పా ఆ మాట మీద నిలబడి చివరి వ్యక్తికి న్యాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా అది టెక్నాలజీతోనే సాధ్యమైంది అన్ని విషయాల్లో కూడా అర్బన్ కంపెనీ తెప్పించాం ఐదు వందల మంది స్కిల్ లేబర్లు పెట్టి కార్పెంటర్లు అందరిని పెట్టి వాళ్ళ దగ్గర పని చేయించాం ఎలక్ట్రానిక్ గూడ్స్ అందరినీ పిలిపించాం ఆరు వేల మందికి రిపేర్లు చేపించి ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఇవన్నీ రిపేర్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం ఒక పద్నాలుగు వేల మంది దగ్గర దగ్గర స్టవ్లు పోతే అవన్నీ రిపేర్ చేయించాం ఎనభై వేల ఇండ్లు ఫైర్ ఇంజిన్స్ పెట్టి క్లీన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంత పెద్ద విపత్తు పది రోజులు జరిగితే డ్రైన్స్ ఫ్లడ్ వాటర్ కలిసిపోతే ఒక్క చిన్న డిసీజ్ రాలేదంటే దానికి కారణం ఈ ప్రభుత్వం తీసుకున్న అన్ని జాగ్రత్తలు ఇలాంటివి ఎన్ని కూడా టెక్నాలజీ యజులు వచ్చింది నాకు ఒక నమ్మకం ఉంది ప్రజలు కాని మళ్లీ అటు ఇటు చూడకుండా నేరుగా చూడగలిగితే ఈ రాష్ట్రం స్వర్ణయుగమే నాకు ఏమాత్రం అనుమానం లేదు ఈరోజు కూడా మీరు చూస్తే ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చినా ఇవ్వలేదని అబద్ధం చెప్పే పరిస్థితికి వస్తే ఆ అబద్దాన్ని తప్పు అని చెప్పడానికి మళ్ళా నాకు టైం తీసుకుంటున్నా మిమ్మల్ని అందరినీ ఇక్కడ వెయిట్ చేపించి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సి వచ్చింది నేను భూతంతో పోరాడాలి మళ్లీ మీ దగ్గరకు వచ్చి పనులు చేయాలి ఇలాంటి సమస్యలుంటాయి అయితే అందరంగానే ఒకసారి ఆలోచించుకొని శాశ్వతంగా అలాంటి భూతాన్ని రాజకీయాల్లో లేకుండా చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్గసీమగా తయారవుతుంది స్వర్ణ గా తయారవుతుంది నాకు ఏమాత్రం అనుమానం లేదు ఇక్కడ ఉండే వనరులు ఎక్కడా లేవు హైదరాబాద్ ని అభివృద్ధి చేసినప్పుడు నాకు ఏం దొరకలే అక్కడ దొరికినంత గవర్నమెంట్ ల్యాండ్ ఒకటే దొరికింది నీళ్లు కూడా లేవు ఆ రోజు మీరు గుర్తుపెట్టుకోండి అప్పుడే కృష్ణా జలాలు తీసుకెళ్లాను కరెంట్ కూడా సరిగా లేకపోతే కరెంట్ ఇంప్రూవ్ చేశాను ఏం చేయాలని ఆలోచన ఫస్ట్ ఐటెక్స్ కట్టే ఐటెక్స్ హైటెక్ సిటీ కట్టా అక్కడి నుంచి వన్ బై వన్ బ్రిక్ బై బ్రిక్ చేసుకుంటా ముందుకు పోయాం అన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోజు మీరు చూస్తే మోస్ట్ లివబుల్ సిటీ ఇన్ ది కంట్రీ హైయెస్ట్ పర్క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ ఈ రెండు సాధించామంటే ఆ రోజు వేసిన ఫౌండేషన్ కారణం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఇలాంటివన్నీ మనం చేసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కర్నూలు దగ్గరంత తిరుపతిలో ఈ రోజు చంద్రగిరి కోటలో ఆరు కోట్లతో లైట్స్ అండ్ షో ఏర్పాటు చేశాం అనకాపల్లి బొజ్జన కొండలో లైట్స్ అండ్ షో ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడ బౌద్ధ ఆరామంలో స్వదేశీ దర్శన కింద ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఈరోజే పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఏపీటీడీసీ ఐఆర్సీటీసీతో ఒక ఒప్పందం కూడా చేసుకున్నారు ఇంకో రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి ఒప్పందాలు చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఒప్పందాలు చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది టూరిజం టూరిస్టులు రావడం ఇక్కడ కూడా ఒక విషయం నేను మీకు గుర్తు చేస్తున్నా టూరిస్టులు రావాలంటే మనలో కూడా మారాలి ఏలాంటి చిన్న మోసాలు చేసే పరిస్థితి వస్తే టూరిస్టులు రారు లాండ్ ఆర్డర్ లేకపోతే టూరిస్టులు రారు ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ఇక్కడ ఉండే వాళ్ళలో కూడా మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రతి ఒక్కరిని మన ఇంటికి గెస్ట్ వస్తే ఏ విధంగా ట్రీట్ చేస్తామో మన ఊరికి వచ్చిన టూరిస్ట్ను కూడా విధంగా ట్రీట్ చేయగలిగితే ప్రపంచం మొత్తం ఇక్కడికి వచ్చే అవకాశం వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి కొన్ని కొన్ని దేశాలని చూసా టూరిజం ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు మాటల్లో సహకరించడం అన్ని విషయాలు ట్యాక్సీ డ్రైవర్ మొదలుకొని లేకుంటే హోటల్లో పనిచేసే వ్యక్తులు మొదలుకొని ఆ బిహేవియర్లో చాలా పాజిటివిటీ ఉంటుంది అవి చేయాల్సిన అవసరం ఉంది నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరికి ఒకటే ఆమె ఇస్తున్న ఈ సంవత్సరం ప్రారంభం ఎవరు చూసినా ఆంధ్రప్రదేశ్ టూరిజం గురించే మాట్లాడాలి దేశంలో ప్రపంచంలో ఉండేవాళ్లు ఆంధ్రప్రదేశ్కి ఒక్కసారి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అనుభవించాలనే పరిస్థితి తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపై ఉంది ఆ సంకల్పంతో ముందుకు పోదాం మీరందరూ కూడా దీనికి దోహదం చేయండి రెండు వేల నలభై ఏడుకి రాష్ట్ర జీవీఏలో అంటే జిఎస్డీపీలో కనీసం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఉండాలి ఇప్పుడు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఇది మూడు రెట్లు పెంచాల్సిన అవసరం ఉంది ఉద్యోగాలు మనం చేసే ఉద్యోగాల్లో కనీసం ఇరవై పర్సెంట్ ఉద్యోగాలు టూరిజంలో వచ్చే పరిస్థితి రావాలి ఇది సాధ్యం అవి కూడా రావాల్సిన అవసరం ఉంది విదేశస్తుల్ని అట్రాక్ట్ చేయడంలో కనీసం టాప్ త్రీలో మనం ఉండాల్సిన అవసరం ఉంది ఎవరైనా వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఐదారు రోజులు ఉండే పరిస్థితి రావాలి ఏమీ లేదు చూడడానికి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదు పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అలాంటి ప్రోడక్ట్స్ మనం ప్రొవైడ్ చేసే పరిస్థితి రావాలి దానికి మీరందరూ ఆలోచించి ముందుకు రావాల్సిందిగా నేను కోరుతున్నా రాబోయే ఇరవై మూడేళ్లలో కనీసం రాష్ట్రంలో ఒక నలభై యాభై వేల రూములు రావాలి ఏఆర్ బిఎన్పి కింద కూడా చాలా ఇండ్లు మనం నోటిఫై చేసి అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే పరిస్థితి రావాలి ఏది తీసుకున్న ఒక అగ్రికల్చర్ కూడా ఒక టూరిజమే గుర్తుపెట్టుకోండి మీరు మనం మంచి పొలాలుగాను తయారు చేయగలిగి ఇప్పుడు రాష్ట్రంలో మీరు చూస్తే పెద్ద ఎత్తున మనం జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళాం ఇప్పటికే పది లక్షల ఎకరాల్లో ఈ యొక్క నేచురల్ ఫార్మింగ్ ఉంది దగ్గర దగ్గర ఐదు లక్షల మంది ఫార్మర్స్ పనిచేస్తున్నారు రాబోయే రోజుల్లో ఐదేళ్లలో ఇరవై లక్షల మంది ఫార్మర్స్ యాభై లక్షల ఎకరాల్లో నేచురల్ ఫార్మింగ్ పోవాలనుకుంటున్నాం ఇది జరిగితే గేమ్ చేంజర్ అవుతుంది ఇప్పుడే మీరు చూసి చాలా మార్పులు వస్తున్నాయి సమాజంలో గ్రీన్ ఎనర్జీకి పోతున్నాం గ్రీన్ హైడ్రోజన్కి పోతున్నాం ఇప్పుడే నేను చూస్తే ఎన్హెచ్పిసి ఒక లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి జెన్కోతో ఒక ఒప్పందం చేసుకున్నారు ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో మనం ముందుకు పోయినప్పుడు టూరిజాన్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి టూరిజం గురించి పూర్తి అవగాహన ఉండాలి హోటల్ ఇండస్ట్రీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడన్నా ఆంధ్రాకు ఒక మంచి పేరు ఉంది ఎక్కడన్నా మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందంటే ఆంధ్రప్రదేశ్ దొరుకుతుందని ఢిల్లీలో ఏపీ భవన్ ఉండేది అందులో మంచి కేటర్ పెట్టాం ఎక్కువ ఉండే మన దగ్గరనే సాయి అని ఢిల్లీలో అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా ఆంధ్ర ఫుడ్ కోసం ఏపీ భవన్కి వస్తారు అది మన ఫుడ్లో ఉండే విశిష్టత దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలి మీరంతా ఎందుకంటే టూరిస్ట్ అనేవాడు ఎంజాయ్ చేయడానికి వస్తారు ప్రశాంతంగా ఉండడానికి వస్తారు మంచి ఫుడ్ కోరుకుంటారు అలాంటివన్నీ మనం కానీ ప్రొవైడ్ చేయగలిగితే కల్చర్ దగ్గర నుంచి ఫుడ్ దగ్గర నుంచి ఆల్ ప్రొడక్ట్స్ టూరిజానికి రావ కావలసిన ప్రోడక్ట్స్ తయారు చేసే బాధ్యత మీది అది మార్కెట్ చేసే బాధ్యత నాది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏం కావాలో ఎప్పటికప్పుడు చెప్తాం మా వాళ్ళకు కూడా మేము చెప్తాను మా సెక్రటరీకి కూడా మీరు చిన్న చిన్నగా ఆలోచిస్తున్నారు చిన్న చిన్నగా ఆలోచిస్తే సాధ్యం కాదు డ్రీమ్ హై మెగా డ్రీమ్స్ ఉండాలి అది సాధించడానికి పాలసీస్ ఒకటినే ఉండాలి నేను ఇప్పుడే చెప్పాను వీలైతే ఫిఫ్టీన్ డేస్ లోపల మీరు కొత్త పాలసీ తీసుకొస్తున్నారు టూరిజానికి ఇక్కడే అనౌన్స్ ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తామని చెప్పి నేను చాలా ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తాం ఆ స్టేటస్ ఇచ్చి ఇండస్ట్రీకి ఇచ్చే బెనిఫిట్స్ అన్ని టూరిజానికి ఇస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆల్ టూరిజం ప్రాజెక్ట్స్ అది హోటల్ కావచ్చు ట్రావెల్ కావచ్చు ఇంకోటి కావచ్చు అన్నిటికి ఇస్తాం అది ల్యాండ్లో ఇచ్చే ఇన్సెంటివ్ కానీ క్యాష్ ఇన్సెంటివ్స్ కానీ పవర్ ఇన్సెంటివ్స్ అన్ని ఇస్తాం అన్నీ ఇచ్చి ఇండస్ట్రీని ముందుకు తీసే బాధ్యత మాది దానికి పూర్తిగా సహకరించే బాధ్యత మీదని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ మరొక్కసారి ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో పర్యాటక రంగాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి నాంది పలకాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు జై ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా తమ అమూల్యమైన సందేశం అందించిన గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఇప్పుడు గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ పర్యాటక శాఖ మాధ్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని స్టేట్ యాన్యువల్ టూరిజం ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం ముందుగా బెస్ట్ హోటల్ ఫైవ్ స్టార్ డీలక్స్ అవార్డు అందుకోవలసిందిగా రేడిసన్ బ్లూ రిసార్ట్ విశాఖపట్నం శ్రీ కోనపరెడ్డి అరుణ్ గారిని జి శ్రీలత గారిని అభిషేక్ పని గారిని రాజ్ కిరణ్ గారిని ఆహ్వానిస్తున్నాం